గ్రోతింగ్ ఆగిపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఇంకా మన చెట్టు ఎదగదు, ప్లస్ ఉన్న కూడా ఆటోమేటిక్గా మనకి ఏంటంటే ఎండిపోయి అట్లనే ఉండిపోతుంది. అందుకు ఇప్పుడు వచ్చే కొత్త రోగం అది రీసెంట్గా స్టార్ట్ అయింది. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఫస్ట్ కర్నూలు, కర్నూలు నుంచి ఇట్లా మహబూబ్ నగర్ ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. అది ఏ దాని ద్వారా స్ప్రెడ్ అవుతుంది అంటే మన పురుగు ఏదైనా పచ్చదోమ కానీ తామర పురుగు ద్వారా ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకు వ్యాపిస్తుంది. అది మేజర్గా మనం దీన్ని కంట్రోల్ చేయాలి అంటే మేజర్గా మనం చేయాల్సింది ఏంది? ఫస్ట్ మనం మన చేనులో తామర పురుగు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ తామర పురుగు ఉంటే దాన్ని కంట్రోల్ చేసే నివారణమైన మందు ఏదో ఒకటి, ఇమిడానో క్లోరో ఏదో ఒకటి మీ ఇష్టం, అది వాళ్ళు షాపుల్లో ఏమి ఇస్తారు. ఎందుకంటే మందుల గురించి చాలా ఉంటాయి టెక్నికల్స్, మనం చెప్పాల్సిన అవసరం లేదు. అది చేసుకోవచ్చు. ఆ తర్వాతనే మనకు అంతో కొంత దాని కంట్రోల్ జరుగుతుంది. మేజర్గా ఇది మనకి ఏంటంటే మెయిన్గా మేము ఈ రెండు ఉద్దేశాలు చెప్దామనే రైతుల్ని రమ్మని చెప్పింది. ఒకటి గులాబీ రంగు పురుగు గుర్తుపెట్టుకోనన్నా, ఇంకోటి తలమాడు తెగులు. ఈ రెండు ఇప్పుడున్న మేజర్ ఇష్యూస్. గులాబీ రంగు పురుగు అనేది ఇంకా మనకి ఎవ్రీ బై ఇయర్ వస్తుంది, కానీ దాన్ని కంట్రోల్ చేయాలంటే ముందు నుంచే ఉండాలి. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే ఇంకా కొద్దిగా ముందు ఊర్లలోనే మీటింగ్లు పెట్టడం అవన్నీ ప్లాన్ చేస్తాము. ఫస్ట్ అయితే ఈ ఇయర్ వరకు మనం ఇప్పుడు కొద్దిగా తలమాడు తెగులు అనేది బాగా వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మీరు పత్తేమి ఇప్పుడు తీరు కదా, ఉంటుంది కదా, కంటిన్యూ కదా. ఎవరైనా గ్రౌండ్ నట్కి వెళ్తారా అంటే పల్లి వేస్తారు ఇక్కడ, ఇది ఇది తీసేస్తారా
నేనే
కొన్ని తీసే.
మేజర్గా వేసేవాళ్ళు?
వేస్తాం.
ఓకే, అట్లయితే పెద్ద ఇష్యూ ఏం లేదు. ఎందుకంటే పల్లి వేసినప్పుడు మనం దాని యొక్క దాని యొక్క టెంపరేచర్ ఏది మన గులాబీ రంగు పురుగు తీవ్రతను కొంచెం తగ్గియచ్చు. అంటే పంట మార్పిడి జరుగుతుంది కాబట్టి.
అవును.
ఎందుకంటే మనం పల్లికైనా దుక్కుతాం కదా, దున్నాల్సిందే.